కొడంగల్ అభివృద్ధి కోసం ఊరూరా వాడవాడా చైతన్యం చేయడమే ప్రధాన కర్తవ్యంగా పెట్టుకున్న కొడంగల్ అభివృద్ధి పోరాట జేఏసీ నేడు వినూత్న ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. మంజూరైన విద్యా సంస్థలను శంకుస్థాపన చేసిన స్థలంలోనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ప్రజానీకం ముఖ్యమంత్రికి పోస్ట్ కార్డులు రాశారు. కొడంగల్ అభివృద్ధి కోసం తమ ఎమ్మెల్యేకి తమ విజ్ఞప్తిని తెలియచేయడం, మెడికల్, వెటర్నరీ, నర్సింగ్ కళాశాలలు, అలాగే సమీకృత గురుకుల పాఠశాలలు అప్పాయిపల్లి, పాత కొడంగల్లో శంకుస్థాపన చేసిన స్థలంలోనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో నాయకులు, విద్యావంతులు, మేధావులు, ఉపాధ్యాయులు, పట్టణ ప్రముఖులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు స్వచ్ఛందంగా ఎవరికి వారు పోస్ట్ కార్డులు రాసి ముఖ్యమంత్రికి పంపించారు. ఈ సందర్భంగా కేడీపీ జేఏసీ కో కన్వీనర్లు ఎర్రన్పల్లి శ్రీనివాస్, మాసాని వెంకటయ్య మాట్లాడుతూ తమ కేటాయించిన అభివృద్ధి కార్యక్రమాలను ఇక్కడే నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో ఇప్పటికే వెనుకబడి ఉన్న కొడంగల్ ప్రాంతం మరింత వెనుకబడిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కేడీపీ జేఏసీ నాయకులు పవన్ కుమార్ లాహోటి, పల్లేగేరి బసవరాజ్, దొబ్బిలి పకీరప్ప, చిన్నయ్య, నవీన్ సింగ్, మదన్, నాగప్ప తదితరులు పాల్గొన్నారన్నారు.
కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో కొడంగల్కు ఏదైతే మెడికల్ కళాశాలలు, అదేవిధంగా సమీకృత గురుకుల పాఠశాలలు ఏదైతే శాంక్షన్ చేసి నిర్మించడానికి సిద్ధం చేసినటువంటి ఈ కళాశాలలు వేరే ప్రాంతానికి తరలిస్తున్నారని వచ్చినటువంటి సంఘటనను దృష్టిలో ఉంచుకొని ఈరోజు గత 25 రోజుల నుండి కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో విడతల వారీగా అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా మన కొడంగల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి కొడంగల్ చౌరాస్తా నుండి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏంటంటే ముఖ్యమంత్రి గారు, మీరు ఏదైతే కొడంగల్కు మండలం అప్పాయపల్లి గ్రామానికి ఏదైతే మెడికల్ కళాశాల, వెటర్నరీ కళాశాల ఏదైతే కేటాయించారో, అదేవిధంగా కొడంగల్ పురపాలక సంఘం అయినటువంటి పాత కొడంగల్లో సమీకృత గురుకుల పాఠశాలలు కేటాయించారో, వీటిని వేరే ప్రాంతాలకు తరలించకుండా వీటిని కొడంగల్లోనే ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్తో ఈరోజు కొడంగల్ ప్రజానీకం, అదేవిధంగా విద్యావంతులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కలిసి ఈరోజు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క ఉద్యమము కంటిన్యూగా కొనసాగుతుంది. ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి జరగాలంటే ఈరోజు విద్యా వైద్యం ఈ ప్రాంతంలోనే ఖచ్చితంగా నిర్మించాలి. అదేవిధంగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలంటే ఈ కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలోనే ఈ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని స్టార్ట్ చేశాము. దయదలిచి ఈ యొక్క ప్రాంతం యొక్క రుణం తీర్చుకోదలుచుకుంటే వీటిని ఇక్కడనే నిర్మించాలని చెప్పి కేడీపీ జేఏసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇప్పుడు మన